హాయ్ అండి, నమస్తే, welcome to Star Anu Home. ఇవాళ మన వీడియోలో ఒక సరికొత్త న్యూ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చా అండి. చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చండి. ముందుగా వీడియో చూ చూసే ముందు అయితే ముందుగా మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఇలాంటి మరెన్నో వీడియోస్ అయితే మీ ముందుకైతే తీసుకొని వస్తానండి. ముందుగా అయితే మనం సబుదాంతో అయితే మనం ఎప్పుడు కూడా పాయసమే చేస్తూ ఉంటాం కదండి. అలా కాకుండా ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు లేదా పిల్లలకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా సగ్గు బియ్యంతో అయితే వీడియోలో చేసిన విధంగా ఈ విధంగా పాయసం అయితే చాలా హెల్తీగా అయితే చేసి పెట్టండి. చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. ఒక్కసారి ఇలా ట్రై చేశారనుకోండి, కనీసం పది రోజులకు ఒకసారి అయినా పిల్లలు సేమియా పాయసం అని అడుగుతూ ఉంటారు కదండి. ఎప్పుడూ అలానే కాకుండా ఇలా కూడా కొత్తగా అయితే పాయసం చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో తెలియచేయండి. మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా నేను చూపించిన కప్పుతో అయితే ఒక కప్పు దాకా సగ్గు బియ్యాన్ని అయితే నీట్గా వాష్ చేసి రెండు కప్పుల దాకా నీళ్లు పోసి ఒక గంట సేపు అయితే నాననిచ్చానండి. మీకు టైం ఉన్నట్లయితే రెండు గంటలైనా నానబెట్టుకోండి, కానీ కంపల్సరిగా అయితే గంట సేపు కంపల్సరిగా నానాలండి. సగ్గు బియ్యం వచ్చేసి ఈ విధంగా నానిన సగ్గు బియ్యాన్ని అయితే మనం చేతులతో అయినా స్మాష్ చేసుకోవచ్చండి, లేదా మ్యాషర్ ఉన్నట్లయితే మ్యాషర్తో అయినా చేసుకోవచ్చండి. కానీ నేను ఇక్కడ చేతులతోనే చేస్తున్నానండి. ఇలా నొక్కినట్లుగా అన్నట్లయితే మనకు అంత మెత్తగా అయితే కానవసరం లేదండి. జస్ట్ బర్గ్గా అయినట్లయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ మిశ్రమం అయితే ఈ విధంగా ఉందండి. కన్సిస్టెన్సీ వచ్చేసి ఈ మిశ్రమంలోకి ఎలాంటి పిండ్లు కూడా యూజ్ చేయనవసరం లేదండి. జస్ట్ సాబుదాన్ని మాత్రమే నానబెట్టి ఈ విధంగా చేయాలండి. ఒకవేళ ఇలా చేసేటప్పుడు మీరు ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా పంచదారనైనా యూజ్ చేయొచ్చండి. రెండు టేబుల్ స్పూన్ల పంచదారని చేసి మ్యాచ్ చేసిన తర్వాత ఇలా ఉండలు చుట్టేయచ్చండి, లేదంటే డైరెక్ట్ అయినా చుట్టేసుకోవచ్చండి. పంచదార వేసినట్లయితే కొద్దిగా తీపిగా ఎక్కువగా ఉంటాయండి, లేదు అనుకున్నట్లయితే నార్మల్గానే ఉంటాయండి. చూడండి, ఇక్కడ నేను ఎటువంటి పంచదార కూడా యూజ్ చేయనట్లయితే ఇలా ఉండలైతే అన్నీ కూడా రెడీ చేసి పక్కన ఉంచుకున్నానండి. ఇలా అన్నీ పక్కన ఉంచుకున్న తర్వాత ముందుగా అయితే ఒక బౌల్ని అయితే తీసుకొని ఒక కప్పు దాకా పాలను అయితే తీసుకున్నానండి. ఇక్కడ పచ్చి పాలనైనా యూజ్ చేసి కాగబెట్టిన పాలనైనా యూజ్ చేయొచ్చండి. మీకు ఏవి అవైలబుల్గా ఉంటే అవి తీసుకోండి. ఒక కప్పు పాలని రెండు మూడు కప్పుల దాకా నీళ్ళని అయితే తీసుకున్నానండి. ఎక్కువగా పాలున్న వాళ్ళైతే పాలనే తీసుకోండి, ఇంకా రుచిగా ఉంటుందండి. నా దగ్గర తక్కువగా ఉన్నాయి కాబట్టి ఒక కప్పు పాలని రెండు మూడు కప్పుల నీళ్ళనైతే యూజ్ చేసి వీడియోలో చేస్తున్న విధంగా వీటిని బాగా మరగనివ్వాలండి. పాలను వచ్చేసి ఇలా బాగా మరిగిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇలా జస్ట్ వేడిగా అయిన తర్వాత పాలు వచ్చేసి ఒక్క రెండు టేబుల్ స్పూన్ల దాకా సూజీ రవ్వనైతే వేస్తున్నానండి. మీ దగ్గర నార్మల్గా బన్సీ రవ్వ ఉన్నా కూడా వేసుకోవచ్చండి. ఏ రవ్వ అవైలబుల్గా ఉంటే ఆ రవ్వనైతే వేయండి. ఆ రవ్వే వేయాలనేదేమి ఏం లేదండి. ఏ రవ్వ ఉంటే ఆ రవ్వ వేయండి. రవ్వ వేయడం వల్ల పాలు వచ్చేసి కొద్దిగా చిక్కబడినట్లు అవుతాయండి. తినేటప్పుడు చాలా రుచిగా కూడా ఉంటాయండి. ఇలా రవ్వ వేసి ఒకసారి చక్కగా కలిపిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న ముందుగా ప్రిపేర్ చేసుకున్న సాబుదానా ఉండలను అయితే ఒక్కొక్కటిగా అయితే వేసేయాలండి. ఇలా వేసిన తర్వాత అస్సలు గరిటె పెట్టి అయితే కలపకూడదండి. చాలా పైన పైన మాత్రమే కలపాలండి. ఒకవేళ కలపాలనుకున్నప్పుడు అయితే ఇంకా ఒక రెండు మూడు నిమిషాల తర్వాత అవే చిన్నగా పైకైతే లే పైకైతే వచ్చేస్తాయండి. ఇలా పైకి వచ్చేసినట్లయితే మనకు చక్కగా ఉడికిందని అర్థం చేసుకోవాలండి. కంపల్సరీ మంట సిమ్ టు మీడియంలో ఉంచుకొని అయితే ఉడికించుకోవాలండి. జస్ట్ ఒక ఐదారు నిమిషాలు ఉడికించామనుకోండి, ఈ బౌల్స్ అన్నీ కూడా పైకి లేస్తాయండి. ఇలా పైకి వచ్చిన తర్వాత మనమైతే రుచికి సరిపడా బెల్లాన్ని అయితే వేసుకోవాలండి. బెల్లం తురుమును అయితే వేసుకోవాలి. చూడండి, చక్కగా అన్నీ కూడా పైకి అయితే లేచిపోయాయండి. కంపల్సరీగా మనకు ఈ ఉండలు వచ్చేసి పైకి రావాలండి. మనం పాలలో ఉడికించేటప్పుడు పైకి వచ్చినట్లయితే మనకు చక్కగా ఉడికిపో ఉడికిపోయి ఉంటాయని అర్థం అండి. ఇంకా మనం బెల్లం తురుమును కూడా వేసుకొని మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాలు అయితే వేయించుకోవాలండి. ఇలా వేయించుకోవడం వల్ల మన బెల్లం మొత్తం కూడా ఈ ఉండలకైతే చక్కగా తీపి అయితే పడుతుందండి. ఇలా మనం ఒక రెండు మూడు నిమిషాలు అయితే బెల్లం కరిగే వరకు అయితే ఇలా ఉడికించుకోవాలండి, మంట సిమ్లో ఉంచుకుంటూ. ఇక్కడ వచ్చండి, ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని అయితే వేసుకొని చక్కగా అంతా కూడా కలిసేటట్లుగా కలుపుకోవాలి. ఇంకా ఇలాచీ పౌడర్ వేసిన తర్వాత ఒకసారి చక్కగా కలుపుకోవాలండి. చూడండి, మనకు ఎంత అసలు చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతాయండి, అంతా బాగుంటాయండి. ఇంక ఇప్పుడు దీన్ని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మళ్ళొక ప్యాన్ అయితే తీసుకోవాలి. అందులోకి ఒక్క టేబుల్ స్పూన్ దాకా నెయ్యి నెయ్యిని అయితే వేసుకోవాలండి. మీకు ఏవి అవైలబుల్గా ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ అయితే తీసుకోండి. ఇక్కడ నేను కొబ్బరి ముక్కలు అలానే బాదం రెండు, ఇంకా నాకు అందుబాటులో ఉన్న డ్రై ఫ్రూట్స్ అయితే నేను తీసుకున్నానండి. చూడండి, ఇలా మీ మీకు ఏవి అవైలబుల్గా ఉంటే వాటిని తీసుకోండి. జీడిపప్పు బాదం పప్పు ఏవి ఉంటే అవి తీసుకోండి. ఏవి లేకపోతే నార్మల్గా కొబ్బరి కొబ్బరి ముక్కలైనా వేసుకోవచ్చండి. ఇలా చక్కగా ఫ్రై చేసుకోవాలండి జీడిపప్పులను అన్నిట్లను కూడా. ఇలా డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనం పక్కన పెట్టుకున్న పాయసంలోకి అయితే ఇంకా వేసేసుకోవాలండి. చూడండి, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతాయండి, అంత రుచిగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. సబుదాన్ పాయసం అండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా కొత్తగా ట్రై చేశారనుకోండి, చూడ్డానికి రసగుల్లలాగా చాలా అంటే చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. తప్పకుండా ట్రై చేస్తారు కదా ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో తెలియచేయండి. చూడండి, చాలా రుచిగా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. జస్ట్ మనకి కొన్ని సగ్ సగ్గు బియ్యం ఉన్నా కూడా ఒక పది రౌండ్స్ బౌల్ లాగా అయితే అవుతాయండి. చాలా తక్కువ ఉన్నా కూడా క్వాంటిటీ అయితే ఎక్కువ అవుతుందండి. చాలా చిక్కగా కూడా ఉంటుందండి. ఎందుకంటే రెండు టేబుల్ స్పూన్ దాకా మనం రవ్వ కూడా వేసాం కాబట్టి చాలా అంటే చాలా బాగుంటుందండి. తినేటప్పుడు అయితే దీని రుచి అయితే చాలా అద్భుతంగా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి మీరు కూడా చూడండి. నేను చెప్పడం కాదండి, ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో అయితే ఇంతేనండి. వీడియో చూసినట్లయితే లైక్ చేయండి. Thanks.